Hi everyone, welcome back to Paruveera lifestyle. నా పేరు పార్వతి. ఈరోజు వీడియో ఏంటంటే గానుగ ఆయిల్ గురించి అయితే వీడియో ఉంటుంది. మేము గానుగ ఆయిల్ అయితే పట్టించాము. గానుగ ఆయిల్ గురించి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అయితే ఉంటుంది. వీడియో చాలా యూస్ఫుల్గా ఉంటుంది. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. నా వీడియోను ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే వీడియోను పూర్తిగా చూసి లైక్ చేయండి ప్లీజ్. అలాగే కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే కామెంట్ చేయండి, అలాగే షేర్ చేయండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్దాము. ముందుగా నేనైతే పల్లి ఆయిల్ అయితే పట్టిద్దామని పల్లీలను తీసుకున్నాను. పల్లీలను తీసుకొని మేమే పొట్టు తీసుకున్నాము, గింజలను మేమే తీసుకున్నాము. నేను దాదాపు ట్వంటీ సిక్స్ కేజెస్ పల్లీలు అయితే తీసుకున్నాను. మొత్తం తీసుకున్నది ఫిఫ్టీ కేజెస్ పల్లీలు తీసుకున్నాను. గింజలు అయితే నాకు థర్టీ కేజెస్ అలా అయితే గింజలు వెళ్ళాయి. నేను ఆయిల్ పట్టియడానికి ట్వంటీ సిక్స్ కేజెస్ పల్లీలను అయితే తీసుకున్నాను. గానుగ ఆయిల్ పట్టించేటప్పుడు అయితే పల్లీలు నీట్గా ఉండాలి, అందులో పొట్టు ఉండకూడదు, చిన్న చిన్న పల్లీలు కూడా ఉండకూడదు. మాకు తెలియక మేమేం చేశామంటే అక్కడక్కడ పొట్టులు పొట్టులు వదిలేసాము. అలాగే చిన్న చిన్న పల్లీలు ఉంటాయి కదా, అవి కూడా వదిలేసాము. ఎందుకంటే మనం మిషన్లో పట్టించినప్పుడు పొట్టుతోనే పట్టిస్తాం కాబట్టి గానుగ ఆయిల్ పట్టించినప్పుడు అక్కడక్కడ పొట్టు ఉన్నా ఇలా చిన్న చిన్నగా పల్లీలు ఉన్నా ఏం కాదు అనుకున్నాము. కానీ అక్కడ వెళ్ళాక తెలిసింది మాకు పొట్టు ఉండకూడదు, అలాగే పల్లీలు కూడా అందులో అక్కడక్కడ ఉండకూడదని చెప్పారు. అక్కడే క్లీన్ చేసాము మేము. గానుగలో ఆయిల్ పట్టించేటప్పుడు విత్తనాలను బాగా ఎండబెట్టి తీసుకెళ్ళాలి. గానుగలో ఆయిల్ పట్టేటప్పుడు ముందుగా పల్లీలను అయితే ఇలాగా ఇప్పుడు చూపించాను కదా, అలాగా వేసిస్తారు ముందుగా. తర్వాత ఆయిల్ పట్టడానికైతే ఇలాగా సిద్ధం చేసుకుంటారు. గానుగ ఆయిల్ పట్టడానికి ఇలాగా అయితే ముందుగా సెట్ సెట్ చేసుకొని ఇలాగా స్టార్ట్ చేస్తారు. చూడండి, గానుగ ఆయిల్ తీసుకుంటే హెల్త్కి అయితే చాలా మంచిది. మనం బయట నుండి తీసుకొచ్చి వాడుతున్న ప్యాకెట్ ఆయిల్ అంత సేఫ్ ఏం కాదు. ఇలా గానుగ ఆయిల్ అనే కాకుండా మనము మామూలుగా మిషన్లో అయినా పట్టించుకోవచ్చు ఆయిల్. కాకపోతే గానుగ ఆయిల్ చాలా మంచిది, చాలా ప్యూర్గా ఉంటుంది. మనమే అక్కడే ఉండి పట్టించుకోవచ్చు గానుగ ఆయిల్ను. మేమైతే ట్వంటీ సిక్స్ కేజెస్ పల్లీలతో గానుగ ఆయిల్ పట్టించాము. ట్వంటీ సిక్స్ కేజెస్ పల్లీలతో ఎంత ఆయిల్ వస్తుందో కూడా చెప్తాను. ఇప్పుడే స్టార్ట్ అయింది కాబట్టి ఇప్పుడు చూద్దాము. చూడండి, మెల్లమెల్లగా ఇలా తిరుగుతూ ఉంటే పల్లీలన్నీ ఇలాగా క్రష్ అవుతూ ఉంటాయి. వన్ అండ్ హాఫ్ అవర్ తర్వాత ఇలాగ పల్లీలు మొత్తం పొడి పొడిగా అవుతుంది. స్లోగా మూవ్ అవుతూ ఉంటుంది ఈ గానుగ మిషన్. ఇలా స్లోగా మూవ్ అవుతూ ఉంటే పల్లీలు అనేది మెత్తగా అయ్యి ఆయిల్ వస్తూ ఉంటుంది. చూడండి, one and half hour or two hours తర్వాత ఆయిల్ అయితే ఇలాగా రావడం స్టార్ట్ అయింది. ఇంకా హాఫ్ అన్ అవర్ తర్వాత అయితే ఇంకా మొత్తం ఆయిల్ వచ్చేస్తుంది. ఈ ఆయిల్ పట్టడానికి దాదాపు త్రీ అవర్స్ అయితే టైం పడుతుంది. ఎందుకంటే స్లోగా ఈ గానుగ మిషన్ మూవ్ అవుతుంది కాబట్టి స్లోగా ఆయిల్ వస్తూ ఉంటుంది. అలాగే హీట్ అనేది కూడా చాలా అంటే చాలా తక్కువగా జనరేట్ అవుతుంది. అదే మనం మిషన్లో ఆయిల్ పట్టిస్తే మాత్రం చాలా హీట్ ఎక్కువగా వస్తుంది కాబట్టి అంత హీట్ ద్వారా వచ్చే ఆయిల్ని యూజ్ చేయడం కూడా హెల్త్కి అంత సేఫ్ కాదు, అంత మంచిది కాదు. చూడండి, ఆయిల్ దాదాపు అయితే వచ్చేసింది. ఇంకో ఫిఫ్టీన్ మినిట్స్ అయితే మంచిగా ఆయిల్ కూడా వచ్చేస్తుంది. చూడండి, ఈ గానుగ మిషన్ మీద కూడా వెయిట్ ఎక్కువగా ఉంటే ఈ పల్లీలు తొందరగా మెత్తగా అయ్యి ఆయిల్ త్వరగా వచ్చేస్తుంది. అందుకే ముందుగా రౌండ్గా ఉండే రెండు చెక్క దిమ్మలను పెట్టేసి పైనుండి పైన ఇలా కూర్చున్నారు. ఇలా అయితే వేటితోని ఆయిల్ తొందరగా వచ్చేస్తుంది. చూడండి, ఆయిల్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ పొడుగ్గా ఉన్న చెక్క దిమ్మను తీసేసి ఇందులో ఉన్న ఆయిల్ని తీసేసుకుంటారు. చూడండి, ఇలాగా తీసేసి ఈ దీనికి ఉన్న ఆయిల్ మొత్తం ఇలాగా ఒక వైట్ క్లాత్తో ముందుగా తుడిచేస్తారు. ఎందుకంటే దానికి మొత్తం ఆయిల్ ఉంటుంది కాబట్టి ఈ వైట్ క్లాత్ ముందుగా తుడిచేసిన తర్వాత తయారైన ఆయిల్ని ఈ విధంగా తీసుకుంటారు. ఒక్క రౌండ్కి దాదాపు ఆయిల్ అయితే త్రీ నుండి ఫోర్ కేజీస్ వరకు అయితే ఆయిల్ తయారవుతుంది. ఈ ఆయిల్ తయారవ్వడానికి దాదాపు టూ నుండి త్రీ అవర్స్ టైం అయితే పడుతుంది. ఫస్ట్ రౌండ్కి టూ నుండి త్రీ అవర్స్ టైం అయితే పడుతుంది. త్రీ అవర్స్లో మొత్తం ఆయిల్ అయితే వచ్చేస్తుంది. ఒక్క రౌండ్కి ఆయిల్ దాదాపు ఫైవ్ అండ్ హాఫ్ నుండి సిక్స్ కేజెస్ వరకు అయితే వస్తుంది. మంచి పల్లీలు ఉంటే మాత్రం సిక్స్ కేజెస్ వరకు అయితే ఆయిల్ వస్తుంది. ఫస్ట్ థర్టీన్ కేజెస్ పల్లీలు వేశారు కదా, థర్టీన్ కేజెస్ పల్లీలకి ఇలాగా ఆయిల్ అయితే ఫస్ట్ టైం ఇలా వచ్చింది. మొత్తం ఆయిల్ తీసుకున్న తర్వాత కింద సైడ్ కొంచెం ఆయిల్ ఉండిపోతుంది కదా, ఆ ఆయిల్ని ఇలాగా వైట్ క్లాత్ని ఆయిల్లో ముంచేసి మొత్తం ఆయిల్ని అయితే తీసుకుంటారు. ఇప్పుడు గానుగ నుండి తీసిన ఆయిల్ని రెండు జల్లెడలను పెట్టి వడపోసుకోవాలి. చూడండి, మొత్తం ఆయిల్ అయితే ఇంత వచ్చింది. పెద్ద క్యాన్ కూడా నిండిపోయింది, సెకండ్ చిన్న క్యాన్ కూడా నిండిపోయింది. గానుగ ఆయిల్ తయారు చేసిన తర్వాత చూడండి, ఇలాగా పల్లి చెక్క అయితే ఇలా రెడీ అవుతుంది. పల్లి చెక్కను కూడా తీసే తీసేశారు ఇలాగా. ఆ పల్లి చెక్కను ఆవులకు వేసుకోవచ్చు, చాలా మంచిది. చూడండి, ఈ పెద్ద క్యాన్లో అయితే ఆయిల్ వచ్చేసి nine point four zero kgs అయితే వచ్చింది. అలాగే చిన్న క్యాన్ ఉంది కదా, ఆయిల్ can, అందులో టూ కేజెస్ వరకు అయితే ఆయిల్ ఉంటుంది. ఇది చాలా ప్యూర్ ఆయిల్, మనము సంవత్సరం వరకైనా వాడుకోవచ్చు. అయితే మనము గానుగలో పట్టించుకొని తీసుకొచ్చిన ఆయిల్ని మనము ఎలా వాడుకోవాలంటే, ఇప్పుడు మనం ఇలాగ తీసుకొచ్చాము కదా ఈ ఆయిల్ని, ఈ ఆయిల్ని మనము ఈ క్యాన్ పైన ఒక పల్చటి క్లాత్ని పైన పెట్టేసి ఇలాగా పైన పెట్టేసేయాలి. వైట్ క్లాత్నే పెడితే బెటరు. వైట్ క్లాత్ని ఇలాగ పైనుండి పెట్టేసి చుట్టూతో ఒక థ్రెడ్తో కట్టేసేయాలి, ఒక దారంతో కట్టేసేయాలి. ఇలాగా కట్టేసిన తర్వాత ఈ ఆయిల్ ఉంది కదా, ఈ ఆయిల్ని మనము ఎండలో ఉంచాలి. ఇలాగా దాదాపు టూ నుండి త్రీ డేస్ అయితే ఉంచాలి. ఇలాగా కట్టేసి నేనైతే టూ త్రీ డేస్ అయితే ఉంచాను. ఎందుకంటే ఇందులో ఏదైనా కొంచెం వాటర్ తేమలాగా ఉన్నా ఏమున్నా ఆ ఎండతోనే మొత్తం పోతుందన్నట్టు. అలాగే ఈ ఆయిల్ని మనము సంవత్సరం వరకు వాడుకోవచ్చు. ఇలాగే అదే తీసుకొచ్చిన తర్వాత మనము టూ నుండి త్రీ డేస్ అయితే కంపల్సరీ ఎండలో ఇలాగా ఉంచాలి. తర్వాత మనం వాడుకోవచ్చు. ఈ వీడియో కనుక యూస్ఫుల్ అనిపించి నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, నచ్చితే కామెంట్ చేయండి. కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.